Hi friends, welcome back to channel ismart Sunitha vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటనుకుంటారా, ఇది వచ్చేసి డాడీ వాళ్ళ కొత్త ఇల్లు అనమాట. అంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టి పెరిగాము. ఇది నానమ్మ చనిపోకముందు పాత ఇల్లు ఉండే, ఇప్పుడైతే డాడీ వాళ్ళు కొత్తగా కట్టుకున్నారు. అంటే అది మొత్తం కూలిపోయింది పాతది, అందుకనేసి కొత్తగా కట్టారు. కట్టాక నేను ఫస్ట్ టైం ఇప్పుడు రావడం. ఇది వచ్చేసి చూడండి, మొత్తం హాల్ అనమాట. పెద్దగా హాల్ చేసేసి అక్కడ సెల్ఫ్లు వేశారు. ఇక్కడ ఒక కిటికీ అనమాట. ఇక్కడ మెయిన్ డోర్ ఇది. ఇక్కడ వచ్చేసి ఒక ఏంటంటే సామాన్లు పెట్టుకోవడానికి ఒక్కడ ఇక్కడ ఒక రూము. ఇది వచ్చేసి దేవుడి పటాలకు. ఇది కిచెన్ బయట సైడ్ ఉంది, అందుకనేసి ఇక్కడ కిటికీ పెట్టారు. ఇవి వచ్చేసి సెల్ఫ్లు. ఇది వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద కిటికీ. అప్పుడు పాత ఇల్లు ఉండగా చాలా ఇరుకు ఇరుకుటం ఉండే కానీ బాగుండే. ఇప్పుడు బాగానే వేశారు. డాడీ వాళ్ళు అందరు కలిసేసి కట్టారన్నమాట. బయట సైడ్ ఉంది కిచెన్, చూపిస్తాను. ఇది కిచెన్. అంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి, మెట్ల కింద కిచెన్ అయితే కట్టించారు. ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేకుండా బయట కిచెన్. అయ్యో ఇది మెట్లు అన్నమాట. ఇది మెట్లు, దీని కింద కిచెన్ అయితే సెట్ చేయించారు. టైల్స్ కూడా వేసేసారు. ఇదన్నమాట కిచెన్. ఇది లోపల నుంచి ఇక్కడ బయటికి కిటికీ. ఇక్కడ ఒక పెద్ద సెల్ఫ్, అలాగే ఇక్కడ చిన్నవి, ఇక్కడ డబ్బాలు ఇట్లా పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి కిచెన్ డోరు. ఇది బయట అన్నమాట మొత్తం.
ఇవి వచ్చేసి పైన మెట్లు అన్నమాట. పైకి వెళ్ళి చూసేసరికి ఇలా ఉంది. ఈ బయట ఏంటంటే పిల్లలు ఆడుకుంటారు.
ఎండ కొడతలేదా పైకోనికి ఇప్పుడు? అవును.
బయట ఇలా ప్లేస్ అయితే బాగా విశాలంగా చేయించారు అన్నమాట. ఇక చాలామంది వెళ్ళినా ఇబ్బంది పడకుండా ప్లేస్ అయితే బాగానే ఉంచేసి రూమ్లో అయితే కట్టించేసారనమాట. ఇలా ముందర నుంచి అయితే ఇలా ఉంది బాత్రూమ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి బట్టలు, స్నానాలు పిల్లలకి ఇట్లా చేయించడానికి ఇక్కడ కట్టారనమాట. ఇక గృహప్రవేశం వీడియో అయితే ఎప్పుడు అప్లోడ్ చేయాలి. ఇక చుట్టుముట్టు అన్ని ఊళ్ళల్లో కూడా బిల్డింగ్లు అయిపోయాయండి. అప్పట్లో ఇప్పుడు ఊళ్ళల్లో పెంకుటిల్లు, మిద్దెలిల్లు అవన్నీ ఎక్కడున్నాయి? అన్నీ డెవలప్ అవుతాయి కదా, అప్పట్లో ఉండవు కదా ఇప్పుడు. మా ఇంటి పై నుంచి చూస్తే టెంపుల్ అయితే కనిపిస్తుంది, మొత్తం మూసుకుపోయింది అనమాట. ఇవి వచ్చేసి అప్పటి చైర్స్ అన్నమాట, ఇప్పటి వరకు ఉన్నాయి.